Hi friends, welcome back to my channel Teju Telugu vlogs. ఈరోజు మన కిచెన్లో egg gravy curry అండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉంది కదండి. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. డాబా స్టైల్లో egg gravy కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక నాలుగైదు గుడ్లను తీసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకొని తొక్క తీసి పక్కన పెట్టుకోండి. టొమాటోస్ని ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవైతే ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గుడ్డుల్ని ఒక గుడ్డు రెండు ముక్కలు చొప్పున ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. డైరెక్ట్గా గుడ్డు వండితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఉప్పు కారాలు అనేవి లోనకి వెళ్ళవు, గుడ్డు తింటే చప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. పెద్ద పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా చేసుకుంటే కర్రీ అనేది అందరికీ సర్దుబాటు అవుతుందండి. ముందుగా అయితే నేను ఒక కడాయి పెట్టుకొని అందులో పించ్ ఆఫ్ పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ గుడ్డు పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని టమాటాలని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయండి. ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో చెక్క, ఒక పువ్వు, ఒక ఆకు వేసుకోండి ఫ్లేవర్ కోసము. ఇప్పుడు అందులోనే ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. దానివల్ల మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటోస్ని కూడా ఫైన్ పేస్ట్లా చేసుకొని ఇందులో అయితే వేసుకోండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయితే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఈ టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి టెన్ ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు మూత తెరిచి చూద్దాము మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు చూడండి, ఆయిల్ పైకి తేలి గ్రేవీ ఎంత బాగుందో, చాలా చక్కగా వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా వచ్చిందో. డాబా స్టైల్లో ఈ విధంగా egg curry అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు కూడా అడ్జస్ట్మెంట్ అవుతుందండి ఈ విధంగా చేసుకుంటే. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఈ టైంలోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న గుడ్ స్లైసెస్ అయితే ఇందులో వేసుకొని మూత పెట్టి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేయండి. మా అమ్మ వాళ్ళది కూడా జాయింట్ ఫ్యామిలీ అండి. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని వచ్చాను కదండి, మా ఫ్యామిలీ కూడా జాయింట్ ఫ్యామిలీ అండి. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు గుడ్లు కూర వండితే ఎప్పుడు మా ఇంట్లో పిల్లలమందరము గొడవ పడుతూ ఉండేవాళ్ళమండి. మా చెల్లి, నేను, మా తమ్ముడు. మా చెల్లికైతే ఒక గుడ్డేసేవారు, మాకైతే ఒక గుడ్లో రెండు ముక్కలు చేసి వేసేవారండి. ఇంకా గ్రేవీ కూడా ఉండేది కాదు, పెద్ద ఫ్యామిలీ కదండి. అలా అడ్జస్ట్మెంట్ అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకుంటే గుడ్డు మనకు దొరకకపోయినా కూడా గ్రేవీతో కూడా చక్కగా తినేయొచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty tasty egg masala curry అయితే రెడీ అయిపోతుంది. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి బెస్ట్ కాంబినేషన్ అయిన ఈ egg gravy కర్రీ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.